కావ్యరాజులు కలవడానికి తాతయ్యకి గుండెపోటు వచ్చేంతగా పరిస్థితి మారిపోయిందనమాట. కావ్యని ఎలాగోలా ఇంటికి తీసుకుని వస్తున్నామన్న సంతోషంలో వచ్చిన తాతయ్యకైతే ఈ ధాన్యలక్ష్మి చేసిన ఒక్క పనితో ఆయన మనసు చెదిరిపోయి హాస్పిటల్ పాలయ్యారు. అయితే ఇందిరాదేవి గారు ధాన్యలక్ష్మిని చెడమడ వాయించేస్తారు. ఏం తక్కువ చేశామో, తిని ఊరికే ఇంట్లో కూర్చో ఉండలేక ఇంత రభస రచ్చ చేశావా, అసలు ఏమైంది, నిన్ను అసహించుకొని నీ కొడుకు వెళ్ళిపోతే ఇప్పుడు నా భర్త ప్రాణాల మీదకి తెస్తావా అన్నట్టు బాగా వాయిస్తుందనమాట. అయితే రుద్రాని కామ్గా ఉండొచ్చు కదా, ధాన్యలక్ష్మి ఏం చేసింది, తన కొడుకు వాట దానికి ఇచ్చేస్తే అంటే అప్పుడు అపర్ణ నిన్ను ఇంకా ఆడబిడ్డ కాదు కదా, నిన్ను ఇంట్లోంచి తరిమేసేంత ఇది నువ్వు తెచ్చుకోకు అన్నట్టు తిడుతుంది. ఇక మౌనంగా ఉండిపోతుంది. అయితే అందరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా డాక్టర్ వచ్చి కావ్య అంటే ఎవరు, కావ్యని ఆయన పిలుస్తున్నారు అని చెప్పగానే ఇక కావ్య లోపలికి వెళ్తుంది. కావ్య దగ్గర నుంచి తాతయ్య ఒక మాట తీసుకుంటారు. ఇక నుంచి నీకు రోజు ఒక దినదిన గండంగా ఉంటుంది, ప్రతిరోజు సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది కావ్య, వాడితో మంచిగా మాట్లాడు, నేను తిడతాడు, అసహించుకుంటాడు, అయినా ఓపికగా ఉండి ఇంట్లోనే ఉంటానని, తనని మార్చుకుంటానని, నీ కాపురం చక్క చక్కదిద్దుకుంటానని నాకు మాట ఇవ్వమ్మా అని చెప్పని అడుగుతాడు. అదంతా రాజ్ బయట నుంచి చూస్తూ ఉంటాడు. మొత్తం మీద అయితే తాతయ్య ఇంత పని చేశాడు. వాళ్ళిద్దరినీ కలపడానికి తాతయ్య అన్ని రకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు.